kutami పార్టీలపై ఎన్నో ఆశలతో ప్రజలు ఓట్లు వేశారు. అంతకుముందు ysrcp ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తున్నప్పటికీ అంతకన్నా ఎక్కువ ఇస్తామని చెప్పడంతో, సంపద సృష్టిస్తామని చెప్పడంతో ప్రజలు kutami పార్టీలకు ఓట్లు వేశారు. భారీ విజయాన్ని అందించారు. కానీ kutami పార్టీలు అధికారంలోకి వచ్చిన తొలి రోజుల నుంచే ప్రజల్లో హామీలు అమలు చేస్తారా లేదా అన్న దానిపై ఆందోళన అయితే మొదలైంది. గత ప్రభుత్వంలో పథకాలు ప్రజల వద్దకే వెతుక్కుంటూ రావడంతో ఇప్పుడు ఏమీ ఇవ్వడం లేదు అన్న చర్చ సామాన్య ప్రజల్లో ఇప్పటికే తారాస్థాయిలో ఉందనే చెప్పాలి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హామీలు చూస్తే భయమేస్తుందనటం, ఖజానా ఖాళీగా ఉంది అనటం, ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తారో క్లారిటీ ఇవ్వకపోవడం, అంతేకాకుండా అమలు చేస్తామని చెప్పిన thalliki vandhanam ఇంకా అన్నదాత సుఖీభవ కూడా బడ్జెట్లో సరైన కేటాయింపులు లేవని jagan mohan reddy ఆరోపించడంతో ఇప్పుడు ఈ ఆ రెండు పథకాలు కూడా పూర్తి స్థాయిలో ఇస్తారు అన్న నమ్మకం ప్రజల్లో లేదు. ఇంకా మహిళలకు 1500, ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి గురించి అసలు కనీసం మాట్లాడడం లేదు. అవి మా పథకాలు కాదన్నట్టు kutami ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మండలిలో ఈ పథకాలపై ysrcp ప్రశ్నించినప్పటికీ kutami పార్టీల నేతలు సరైన సమాధానాలు ఇవ్వడం లేదు. ఇవే కాదు, mega dsc అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టిన మొదటి సంతకం ఇప్పటికీ దాని మీద క్లారిటీ లేదు. విద్యాశాఖ మంత్రి నారా lokes అయినప్పటికీ ఎప్పుడు అమలు చేస్తారో అన్న క్లారిటీ కూడా ఇవ్వలేకపోతున్నారు. ఇలా గత ప్రభుత్వంలో హామీలు ఇంటి దగ్గరికే వచ్చే నేపథ్యంలో ఈరోజు ఒక్క హామీ కూడా ప్రభుత్వం నుంచి రాకపోవడంతో ప్రజల్లో kutami ప్రభుత్వంపై వ్యతిరేకత అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ హామీలు అమలు చేయడంపై ఇప్పటి వరకు ఏదో చేస్తాడు pawankalyan అధికారంలోకి వస్తే అనుకున్న వారు కూడా pawankalyan ప్రజలకు ఇచ్చిన హామీలపై కాకుండా తన అన్న మంత్రి పదవిపైనే ఎక్కువ దృష్టి పెడుతున్నారు అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఇక ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయితే ఎప్పుడో 2047 గురించి మాట్లాడుతున్నారు. కానీ పోయిన ఎన్నికల్లో ఇచ్చిన హామీల గురించి అయితే ఊసే లేదు. హామీలు అమలు చేయకపోగా అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది కావస్తున్నా ఇప్పటికీ ప్రతిదానికి jagan mohan reddy కారణమని చెప్పడంతో సామాన్య ప్రజలు ఒక రకమైన అసహనానికి గురవుతున్నారు. అధికారంలోకి వచ్చినా ఇంకా జగనే అంటే ఇంకా మిమ్మల్ని గెలిపించి లాభం ఏంటి అన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. సో మొత్తానికి kutami ప్రభుత్వం హామీలు అమలుపై చేస్తున్న ఆలస్యం వారికే నష్టం చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి మళ్ళీ రావాలి అంటే మాత్రం హామీలు అమలు చేయాలి. అలా కాకుండా jagan mohan రెడ్డిని బూచిగా చూపెట్టి మళ్ళీ అధికారంలోకి వస్తామనుకుంటే మాత్రం అది అసాధ్యమని చెప్పాలి.